ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఐదు వందల రెండవ భాషణం. శ్రీ రాజేంద్ర ప్రసాద్, శ్రీ జమ్నాలాల్ బజాజ్ వారి వారి అనుయాయులు శ్రీ మహర్షిని చూడవచ్చారు. తర్వాత రెండో రోజు ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిన శ్రీ బజాజ్ ప్రశ్నలు అడిగి భక్తుడు, మనస్సును సరిగా నిశ్చలంగా సద్బుద్ధితో నిలిపేదెలా? మహర్షి, ప్రతి ప్రాణికి తన పరిసరాలు తెలుసు. అందువలన అన్ని ప్రాణులలోనూ బుద్ధి ఉందని ఊహించవలసి ఉంది. కానీ మానవుని బుద్ధికి ఇతర జంతువుల బుద్ధికి మధ్య భేదం ఉంది. అతడు పరిసరాలు తెలిసి అనుగుణంగా నడవడంతో ఊరుకోడు. ఉన్న స్థితితో తృప్తి చెందక కోరికలు పెంచుకొని వానిని తీర్చుకో యత్నిస్తాడు. అందుకై తన దృష్టిని విస్తరింపజేస్తాడు. కానీ ఎంతకు వానికి తృప్తి కలగదు. అప్పుడు మొదలవుతుంది వాని యోచన, వివేచన.
ఇంకో ఆ మూడు లైన్లు పడుతుంది.
సుఖశాంతులు శాశ్వతాలు కావాలనన్న కోరిక స్వభావత వాని శాశ్వతను సూచిస్తుంది. అందుచేత ఆ కోరిక గలవాడు స్వస్వరూపాన్ని బ్రాకెట్లో ఆత్మను అనుసంధించి ఆర్జింప యత్నిస్తాడు. అది దొరికితే అన్నీ దొరికినట్లే.
రైట్. భగవాన్ ఒక మంచి ఆత్మాభివృద్ధికి దోహదపడేటువంటి సోపానం చెప్తున్నాడు ఈ పేరాలు. ఇది మామూలుగా మీరు చదువుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఆ రెండు పేరాల్లో ఆయన ఏం సూచిస్తున్నాడంటే, శ్రీ రాజేంద్ర ప్రసాద్ భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి. రాష్ట్రపతి వెళ్ళాడు ఆయన దగ్గరికి. ఆయన రాష్ట్రపతి అయినా ఒకటే, అక్కడ పనిచేసే సేవకుడైనా ఒకటే. భగవంతుని దృష్టిలో రమణ మహర్షి భగవంతుడు. ఆయన ఎవరికో లేచి నిలబడడం, నమస్కారం పెట్టడం, డబ్బు లేనివాడు రాక వస్తే వాళ్ళని ఏదో చూడడం అది లేదు ఆయన దగ్గర. రాజేంద్ర ప్రసాద్ వచ్చినా ఒకటే, ఆడ పనిచేసిన రాజేంద్ర అయ్య వచ్చినా ఒకటే. అది రావాలి మనం, అది మనం ఫాలో అవ్వాలి. మనం రమణ మహర్షి అంతటి వాళ్ళం అనొద్దు. ఆయన స్థాయికి ఆయన చేశాడు, నీ స్థాయికి నువ్వు చేయి. ఏమండి, ఆయన స్థాయి ఆయన చేశాడండి. మన స్థాయికి మన ఇంటికి వచ్చిన వాళ్ళని సమానంగా చూడు చూద్దాం. రా రాష్ట్రపతి రాడు మన ఇంటికి. మన ఇంటికి ఎల్లయ్య, పుల్లయ్య, నల్లయ్య, గొల్లయ్య నలుగురు వచ్చినారు, వాళ్ళ నలుగురు సమానంగా చూడు మన స్థాయికి. అంతేగాని ప్రతిదాన్ని నేను రాష్ట్రం అంతటోడినా, నేను రమణ మహర్షి అంతటోడినా అనుకోవద్దు. నువ్వు కూడా రమణ మహర్షివే ఎప్పుడు తెలుసుకుంటే.
నువ్వు కూడా రమణ మహర్షి తెలుసుకుంటే, రమణ మహర్షి అన్నమాట అది నేను అన్నది కాదయ్యా, నీవే నేను, నేనే నీవు అని ఆయన అన్నాడు అంటే దాని అర్థం అదే కదా. గోరా కుంభార్ పాండురంగాన్ని అన్నాడు ఏమని? నీవెవరయ్యా నేనెవరయ్యా, నువ్వు నేను ఒకటేనయ్యా పో. రమణ భగవాన్ కూడా అదే అన్నా, నువ్వెవరయ్యా? ఆత్మస్వరూపుడు అయ్యా. ఆ ఆత్మస్వరూపానికి నువ్వు అన్ని తగిలించుకున్నావు. నేను అందగత్తెను, నేను ఫలానా ఆయన కూతుర్ని, నేను ఫలానా కులంని, నేను ఫలానా గ్రామానికి చెందినాన్ని, నేను ఫలానా ఇంటి కోడల్ని, ఫలానా అతని భార్యని, ఈ ఫలానా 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 అని ఫలాలు ఫలాలుగా దాన్ని ఎత్తిరేసుకున్నావు. ఇవన్నీ ఎత్తాడు భార్య, నువ్వెవరు? రూపం లేదు. రూపం లేనప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ సమస్య తొలగిపోతుందమ్మా. అర్థమవుతుందమ్మా ప్రభాతమ్మ గారు? నీకు రూపము ఎన్ని ఎప్పుడు తగిలించుకున్నావో కోపాలు వస్తుంటాయి. ఎందుకనుకో, నామం అనుకో, ఏమ్మా నామం మంచి నామాలు పేర్లే పెట్టుకోరు కదా. కొంతమంది పెంటయ్య అని పెట్టుకుంటారు, ఆ సైడ్ మనకు లేవులే, హైదరాబాద్ సైడ్ పెట్టుకుంటారు పెంటయ్య అని. ఆయనకి పెంటయ్య అని పిలిచినప్పుడు అంత కలుక్కంటుంది, ఏంది నేను పెంటనే అబ్బా, ఏం పేరు అబ్బా. నామం కోపం వచ్చింది. రూపం నువ్వేదో అద్దంలో చూసి నేను గొప్ప రూపం అనుకుంటావు, ఇతను ముఖ్యం బాగుంది, నా చెవి ఏం బాగుంది, బాగా. ఎవరైనా బాగలేదు అంటుంటే కోపం వస్తుంది. ఎందుకనగా నీకు రూపం నేను అనుకున్నావు కాబట్టి. ఎవరైనా నీ పేరు నల్లమ్మ పుల్లమ్మ అని పిలిస్తే, ఏమే నా పేరు మంచిదిగా పిలవలేదా, పుల్మ పుల్లమ్మ అనేదాన్ని ఇప్పుడు పేరు మార్చారు పుల్మ, ఫ్యాషన్. నల్లమ్మ కాదు నల్మ. నీ పేరు నాకు ఎన్ని తగులుతా ఉంటాయి, ఏమని ఈ పేరు అట్లా మార్చినారు సార్. మేము టీసీలో రాస్తుంటాం, ఇప్పుడు కొత్త కొత్త పిల్లలు వస్తున్నప్పుడు మారుస్తారు, ఏదో పేర్లు చెప్తుంటారు. ఏమరంటే ఫ్యాషన్ సార్. ఇప్పుడు ఇక పుల్లమ్మ లేదు, ఇప్పుడు ఏంటంటే పుల్మ, నల్లమ్మ లేదు నల్మ. కాబట్టి నేను పేరు పెట్టుకున్నానంటే నీ పేరుని ఎవరైనా బాగలేదంటే కోపం వస్తా ఉంది. నే నాకు పేరు లేదు అనండి, ఇప్పుడు ఏమన్నా అనుకోని నాకు పేరు లేదు, ఈ పేరు ఎవరో పెట్టారే కానీ ఇది ఇది అబద్ధం అని తెలిసిందనుకో, నల్లమ్మ అన్ని, పెంటయ్య అన్ని, పరుగయ్యన్ని, గోపయ్యన్ని, గొల్లయ్యన్ని, సెంగయ్య అని ఏమన్నా అనుకో, నాకేమి, ఎందుకని నాకు పేరు లేదు. ఊహించండి ఒకసారి, పేరే లేదని తెలిసినప్పుడు ఏ పేరుతో పిలిస్తే కోపం ఏంది? లేదంటే నీ పేరు కానీ స్పష్టంగా పిలవకపోతే ఏమే అంటూ. రూపం మనం అద్దంలో చూసి ఒక ఫిక్స్ అయిపోయినాం మనం, నేను చాలా అందగత్తెను, అసలు నా మాదిరిగా ఎవరు లేరు. ఈ చూసుకుని చూసుకున్న తర్వాత మనకేమనిపిస్తుంది, తేడా వస్తుంటుంది. ఎందుకు? అవతల మనిషిని చూస్తాం, బాగానే ఉంది కానీ ముక్కు బాగలేదు కదా, నా ముక్కు బాగుంది.
ఇది లోపల అహంకారం. ఈ ముక్కులు నాలుగులు చెవులు ఇవన్నీ చూసుకొని నేను బాగున్నాను పైకి అంటారు, ఏమన్నా అన్నయ్య ఉండదు వదినా అంతా ఒకటే కదా అని లోపల మాత్రం. అప్పుడు నాకు రూపం లేదనుకున్నారనుకోండి, అమ్మా నీకు ముక్కు లేదు, నీకు ముక్కు బాగలేదు అన్నారు, అవునమ్మా. చెవి బాగలేదు, అవునమ్మా. ఎందుకనగా నాకు రూపమే లేదు. రూపమే లేనివాడికి ఏ కటింగ్ అయితే ఏమి, అడ్డం లేకుండా కొట్టేయాల. ఈ అడ్డం లేకుండా కొట్టేస్తే సరిపోయింది. అడ్డం ఇట్లా పడకుండా ఇట్లుండాలా, ఏదో ఇట్లుండే ఇబ్బందిలే. ఇక ఏ కటింగ్ అయితే ఎవరు చూడాల్సి వస్తుంది, ఏదో ఒక సొక్క ఒక జుబ్బా వేసుకుని పోతా ఉంటాం. ఏమండి, ఈ ప్రాక్టికల్స్ మనం స్టార్ట్ చేయాలి. ఇది నేను చెప్తున్నది ఏందో మీరు ఎబ్బెట్టుగా అనుకోబాకండి, అది నీ ప్రాక్టికల్స్లోకి రావాలి. ఇది చిన్న నేను మీకు కనబడే ఉదాహరణతో చెప్తున్నా నేను. ఆ ప్రాక్టికల్స్ నువ్వు చేయగలవా? చేస్తే నీకు ఇది అర్థమవుతా, లేకపోతే నువ్వు వెయ్యి సంవత్సరాలు కూడా విను. రామకృష్ణ పరమహంస చెప్తారు, ఒక రాయి నీళ్ళల్లో వెయ్యి సంవత్సరాలు ఉంది, రాయి వెయ్యి సంవత్సరాల నీళ్ళల్లో ఉంటుంది. దాన్ని తీసి ఒకడు చెక్కాడంటే ఏమని, బాగా నానిపో ఉంటుంది. పూర్వకాలంలో కొయ్యలు అంటే ఇంటికి వేసేటువంటి సా ఆ కొయ్యల్ని నానబెట్టేవాడు. రెండు నెలలు నానబెట్టిన తర్వాత తీసి చెక్కేవాళ్ళు, బాడీస్ అంటారు దాన్ని. అప్పుడు ఎందుకు చెక్కుతారు చెప్పండి? బాగా నానిపి ఉంటుంది, ఎట్లా కావాలన్నట్టు మలుస్తుంది. అర్థమైందండి? పచ్చి దానికంటే కూడా నానబెట్టిన కొయ్యి బాగా తెగిపోతుంది. అప్పుడు ఉలితో దాన్ని బాగా ఇట్టేసిన రంధ్రాలు వేసిన బాగా సెట్ అవుతుంది. ఆ విధంగా కొయ్య నానుతుంది, ఇంకే ఇటుక రాయి నానుతుంది, లేదా ఇంకేదైనా నానుతుంది, రాయ నానదు. ఆ విధంగా ఎన్ని సంవత్సరాలు మనం శ్రవణం చేసినా నీ యొక్క అనుభవానికి అది రాకపోతే రాయి లాంటిదే నీ హృదయం. నేను అర్థమైందన్నా? కాబట్టి కనీసం కనీసం do practice, చిన్న ప్రాక్టీస్ ఏదో ఒకటి చెయ్యి. నేను ఫలాంది చేశాను నాయన, ఈ రిజల్ట్ వచ్చిందని నాకు ఒక్కరన్నా చెప్తారంటే ఎవరు చెప్పడం లేదు. నేను చేశాను నాయన ఈ ప్రాక్టికల్స్, ఈ రిజల్ట్ వచ్చింది, ఇది అనుభవం, ఇది నిజమా అబద్ధమా, ఇది కూడా నీకేమైనా కలిగిందని ఎవరన్నా అంటారని చూస్తున్నా నేను. ఎవరు అనడం. నాలుగు గంటల యాభై నిమిషాలకు అందరం లేస్తాం, ఎదిలించుకున్నాం పంచులు ఏనాయనా. కాబట్టి ఇది మనం చేస్తే మంచిదని నా నా ఊహ, అది మీకు ఒక అడ్వైస్. సరే, ఓకే. ఈయన ఏమంటున్నాడంటే నాయన ప్రతి ప్రాణికి తన పరిసరాలు తెలుసు. బాగానండి, ఈ పేరాలో ఆయన ఒక వేదాంత ప్రోగ్రెస్ తీసుకుని వస్తున్నాడు రమణ భగవాన్. ప్రతి ప్రాణికి తన పరిసరాలు తెలుసు. ఇప్పుడు మనకన్నా మన పరిసరాలు తెలుసు, ఆడ చెట్లు ఉన్నాయి, ఆ నీళ్లున్నాయి, ఇదేదో కూడా గుడి ఉంది, అది ఒక పరిసరాలు తెలుసు. ఆ విధంగా ప్రాణుల్లోనూ బుద్ధి ఉందని ఊహించవలసింది. అన్ని ప్రాణులలో బుద్ధి ఉంది. బాగా వినండి. చాలా మంది ఇతర ప్రాణులకు బుద్ధి ఉండదు, మనసు ఉంటుందని చెప్తారు. ఇక్కడ మనసు అన్న బుద్ధి అన్న ఒకటే. ఇతర ప్రాణులకు కూడా బుద్ధి ఉంది. ఆవుకు తెలివి ఉంది, హాయ్ అంటే అటు వెళ్తుంది. కుక్కను వదిలిస్తే అదేదో చేస్తా ఉంది. కాబట్టి వాటికి కూడా మనలాగే బుద్ధి ఉన్నది. అయితే కానీ మానవుని బుద్ధికి ఇతర జంతువుల బుద్ధికి మధ్య కొంచెం డిఫరెన్స్ ఉంది. ఎందుకని? అతడు పరిసరాలు తెలిసి అనుగుణంగా నడవడంలో ఊరుకోడు మనవాడు. ఉన్న స్థితిలో తృప్తి చెందక కోరికలు పెంచుకొని వాటిని తీర్చుకో యత్నిస్తాడు. ఏమండి, మానవుడు ఎదుగుతున్నాడు, ఇంకా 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 ఎంతో అభివృద్ధి సాధిస్తున్నాము, అభివృద్ధి సాధిస్తున్నాం. పూర్వకాలంలో చిన్న పూరి గుడిసెల్లో ఉన్నాం, మళ్ళీ ఏదో సున్నప్రాయితో కట్టుకున్నాం, మళ్ళీ భవనాలు వచ్చాయి, సిమెంట్తో కట్టుకున్నాం. ఇప్పుడు ఇంకేదేదో వచ్చేస్తున్నాయి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఇంకొకటి అది ఇది ఏమేమో వచ్చేస్తున్నాయి. ఏమండి అర్థమవుతుందా? ఇంకా అభివృద్ధి చెందుతున్నాం. ఇక్కడ కాదు, చంద్రుడి మీద ఇల్లు కట్టాలంట. కట్టండి, ఏడున్నా ఇల్లుకే దిక్కులే. చంద్రుడి మీద ఇల్లు కడతాను, అంగారకుడి మీదకు పోవాలి, బుధగ్రహం మీదకు దిగాలి. ఎందుకు పోతున్నారు పని? కాబట్టి అభివృద్ధి ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలనుకోవడంలో శరీరం చెడిపోతా ఉంది. ఏనాయనా ఇది అభివృద్ధి అనుకుంటున్నాం. ఈ విధంగా తన దృష్టిని విస్తరింపజేసి ఎంతకో వానికి తృప్తి కలగడంలే. ఒక బౌద్ధ జాతక కథల్లో ఒకటి ఉంది. ఒక అతనికి భూమి మీద ఆశ, అప్పట్లో భూమి. ఒక రాజును వెళ్ళి అడుగుతాడు ఆయన చక్రవర్తిని, స్వామి నాకు కొంచెం పొలము కావాలి, స్థలం కావాలి, ఇస్తారా? ఆయన ఈ ఇతను చూసి ఎంత భూమి కావాలనో తీసుకో అన్నాడు. మరి ఎలా అంటే, పొద్దున ఆరు గంటలకు ఒక కర్ర ఇస్తాను నీకు, కర్రతో గీసుకుంటా పో, ఎంత దూరం, సాయంకాలం ఆరు గంటల వరకు నువ్వు ఎంత విస్తీర్ణముతో తిరిగి మళ్ళీ నా దగ్గరకు వచ్చేయాలి. ఆ మధ్యలో ఉన్న పొలం అంతా నీదే, నువ్వెంత బౌండరీ వేసుకుంటావో అంతవరకు నీదే పో అన్నాడు. ఈ మనిషి పరిగెత్తాడు, పరిగెత్తాడు, పరిగెత్తున్నాడు. ఇంకొద్దిగా ఇంకొద్దిగా పోతే ఇంకొక ఎకరా వస్తుంది. పరిగెత్తి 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 ఇంకా చుట్టూ తిరిగి రావద్దా, సాయంకాలం అయింది. ఈ ఈ పరిగెత్తాల్సినటువంటి తపంలో దప్పికి మర్చిపోయాడు, అన్నం మర్చిపోయాడు. ఇంకొద్దిగా పోతే ఒక ఎకరా, ఇంకో ఎకరా, అలా అనుకుంటూ అనుకుంటూ వచ్చాడు. ఐదు గంటల యాభై ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లు అయింది. అందుకోవాల్సిన మనిషి ఆడున్నాడు, ఇంకా పరిగెత్తలేకపోతున్నాడు. ఒకవేళ ఆయన చేరుకోకపోతే పరిగెత్తినంత కూడా వేస్ట్, నీకు పొలమేలే, నన్ను చేరుకోవాలి కంపల్సరిగా. ఇంకా పరిగెత్తాము, అయ్యో వచ్చేసినాడు అని దూకాడు, పరిగెత్తాడు పరిగెత్తాడు. ఈ పరిగెత్తే తపంలో నాలుక ఎండిపోయింది, ప్రాణం పోయింది, ఇక్కడే పడిపోయాడు.
ఎలాంటిది మానవ జీవితం. ఈ ఆశలోనే మానవుడు కడతేరిపోతున్నాడు. ఏమండి? అందుకని ఆ మహనీయులంతా చెప్పారు, ఇది ఎండమావిరా నాన్న, ఎండమావిరా ఈ జగమంతా, ఆ ఎండమావిరా ఈ జగమంతా, రెండు రోజుల అతిథివి నీవు, నిన్న లేవు నీవు రేపుండబోవు, నేడే ప్రార్థన చేయి ప్రభువును. ఉండవురా బాబు, ఉండవు. ఎవరేమో చెప్పలేం, సెకండ్లో వెళ్ళిపోతుంటాం. రేపు ఇక్కడికి మరి రేపు ఆధారం వస్తాం అనుకుంటున్నావా? చెప్పలేం. అశాశ్వతమైనటువంటిది ఇది. ఈ అశాశ్వతమైనటువంటి గాలి, రూపం లేని గాలి మనం నిలుపుతుంది. రూపం లేని దాన్ని ఏమి శాశ్వతం అని చెప్తావమ్మా? ఇంత రూపం, డెబ్బై కేజీల రూపం కలిగిన శరీరాన్ని ఆడిస్తూ ఉన్నది రూపం లేని గాలి అంటే ప్రాణం. దానికి రూపం లేదు. దాని రూపం అన్నట్టు పట్టుకొని ఏం ప్రాణమా నువ్వు ఎక్కడ బాబు నాతో కూడా ఉండు అనొచ్చు. దానికి రూపం లేదు, పట్టుకున్నావంటే ఎక్కడికి పోయిందో చెప్పలేవు, ఎట్ట పట్టుకుంటావో చెప్పలేవు. కానీ అది పోయి ఇంత ఆడిస్తున్నదంటే ఇంతకంటే పరమాత్మల లీలలు ఇంకెక్కడ చూస్తావు ఆయన? ఎక్కడికో పరిగెత్తున్నావు కాశీకి రామేశ్వరికి, ఎక్కడ పరిగెత్తావు? ఎక్కడ చూడవయా? ఓ గాలా, ఈ శ్వాస పోయి గుండెను ఆడిస్తా ఉంది. ఏందయ్యా విచిత్రం, కూర్చో చూడు. ఇలా చూస్తే అన్ని నీలో తెలుస్తా వస్తుంది కదా ఎక్కడ. కాబట్టి అశాశ్వతమైంది. అయితే మానవుడు ఈ విధంగా తన దృష్టిని సారించి బుద్ధిని వికసింపజేసుకొని నేను అభివృద్ధి పదములో నడుస్తున్నానని తృప్తి కలగకుండా మొదలై వాడి ఆలోచన యోచన పెరిగి పెరిగి సుఖశాంతులు శాశ్వతాలు కావాలనన్న కోరిక స్వభావతః వాని శాశ్వతమును సూచిస్తుంది. అందుచేత ఆ కోరిక గలవాడు సస్వరూప ఆత్మను అనుసంధించి ఆర్జింప యత్నిస్తాడు. ఒకానొక సమయానికి ఒరే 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 ఈ సుఖాల్లో కూడా ఏమి లేదే. కొత్తగా స్కూటర్ కొన్నప్పుడు ఒక్క నెల వరకు దాని మీద ఏక బండ్యం, దుమ్ము బండ్యం, గుడ్డ రెడీగా ఉంటుంది. నా బండి చాలా నీటు. ఆరు నెలల తర్వాత మట్టి కడుక్కోకూడదునా? కడగతా ఉండే, కడగదాంలే, ఈ పది రోజులు అయినప్పుడు కడగం. ఎందువలన? కొత్త ఒక వింత, పాత ఒక రోత. కొత్త చీర వచ్చినప్పుడు పాత చీర మీద మనకు నెగ్లెక్ట్ ఐసా కొత్తది ఉండాలి బీరువాలో. కాబట్టి ఇక్కడ మనం ఈ ఈ కోరికలన్నీ తీరి తీరైన తర్వాత, అరే నేనేదో అనుకున్నానే, ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాను, ఏమి లేదు, దీనిలో సుఖం ఏముందమ్మా, అది గోడలు డూప్లెక్స్ ఇల్లు అనుకున్నాం కానీ అదేం లేదు. పడుకొని పడుకొని అంత ఇదే, గుడిసెలు ఆ నిద్రే, దీనిలో ఆ నిద్రే. అసలు మనకంటే వాడే మేలు, ఎందుకంటే గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. మనకి అప్పులు గుర్తుకొస్తున్నాయి, వాడికి అప్పులే.
వాడు తప్పులే, ఎగిరిపోయినా కూడా గో అయ్యా వీడు పడుకున్నా కూడా కట్టినాం కానీ ఈఎంఐ ముప్పై వేలు అంటున్నాడు, ఫినిష్. వీడికి ఈఎంఐలో గుర్తుకొచ్చినాయి, వాడికి ఏ అమ్మ గుర్తుకాల వచ్చింది ఒకే అమ్మ, అమ్మ తల్లి నువ్వు గుడిసిచ్చావమ్మా. కాబట్టి ఎవరు సుఖవంతులంటే వాడే. అందుకని పెద్దలు చెప్పారు, నాయన ఉన్నంతలో తృప్తి పడయ్యా అని చెప్పారు. ఈ రకంగా ఈ కోరికలు సుఖాలు అన్నింటినీ అనుభవించి అనుభవించి మానవుడు వీటిలో ఏమీ లేదు అని శాశ్వతత్వానికి నడుస్తాడు. రైట్. ఈ విధంగా ఏనైనా ఆత్మను అనుసంధించి ఆర్జింప యత్నిస్తాడు. అది దొరికితే అన్ని దొరికినట్లే. భగవాన్ చూడు ఎలా తీసుకెళ్ళాడు. అయ్యా, ఇతర జంతువులు తను దొరికిన దాంతో తృప్తి పడి ఆయా అలానే ఉండిపోయినాయి, వాటి స్థితి అంతే. అందుకని వాటి బుద్ధికి మానవ బుద్ధికి తేడా ఉంది. ఇక్కడ పాజిటివ్గానే ఉంది, నెగిటివ్గా చెప్పలేను. ఎస్, మంచిదే. ఈ వ్యక్తి తన బుద్ధిని విస్తరింప చేసి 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 బాగా అభివృద్ధిని సాధించి సుఖాలు అనుభవించి ఈ సుఖాలలో కూడా ఏమీ లేదే అన్నటువంటి జ్ఞానం కలిగి, ఓహో ఈ సుఖానికి కూడా ఏదో ఆధారమైనటువంటిది ఒకటి ఉందని చివరకు ఆత్మజ్ఞానికి ఎదిగి ఆత్మను దర్శింప చేసుకొని ఆత్మ స్వస్వరూపానందాన్ని పొందుతాడు. అందుకని ఇతర జంతువుల కంటే జంతువునాం నరజన్మ దుర్లభం. బుద్ధివంతి కలిగినటువంటి వాడు ఎవరంటే మానవుడు. అందుకని మానవ జన్మ కష్టం. దీన్ని సంపాదించి మనం వ్యర్థం చేయకూడదు నాన్న. చాలా మంది తెలియక చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఎందుకనగా ఈ భూప్రపంచంలో మళ్ళీ నువ్వు ఏ దేహంలో వస్తావో చెప్పలేవు, చెప్పలేవు. అది నీ చేతిలో లేదండి. అయితే ఒక రకంగా నీ చేతిలో ఉంది, తెలుసుకుంటే నీ చేతిలో ఉంది, తెలుసుకోకపోతే నీ చేతిలో లేదు. నీ చేతిలో ఉంది, దాన్ని అనుసంధానం చేసుకుంటే పరమాత్మ నీకు దివ్యమైనటువంటి విషయాన్ని ఇస్తాడు, మళ్ళీ మంచి స్థాయిని ఇస్తాడు. నెక్స్ట్ ఏం చెప్పాను నాయన?